Praise the lord, hallelujah. ప్రభువునందు ప్రియ దేవుని పిల్లలారా, నేటి వాక్య ధ్యానము కొరకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. నేటి వాక్య ధ్యానముగా 35వ దావీదు కీర్తన 11వ వచనం నుండి దేవుని లేఖనాన్ని చదువుకుని ధ్యానం చేద్దాం. కూట సాక్షులు లేచుచున్నారు, నేనెరుగని సంగతులను గూర్చి నన్ను అడుగుచున్నారు. మేలునకు ప్రతిగా నాకు కీడు చేయుచున్నారు, నేను దిక్కులేని వాడినైతిని. వారు వ్యాధితో ఉన్నప్పుడు గోనెపట్ట కట్టుకుంటిని, ఉపవాసము చేత నా ప్రాణమును ఆయాసపరుచుకుంటిని. అయినను నా ప్రార్థన నా ఎదలోనికే తిరిగి వచ్చి ఉన్నది. అతడు నాకు చెలికాడైనట్టును సహోదరుడు అయినట్టును నేను నడుచుకుంటిని. తన తల్లి మృతి నొందినందున దుఃఖ వస్త్రములు ధరించు వాని వలె కృంగిచుంటిని. నేను కూలియుండుట చూచి వారు సంతోషించి గుంపు కూడిరి. నీచులను నేనెరుగని వారును నా మీదికి కూడి వచ్చి మానక నన్ను నిందించిరి. విందు కాలమునందు దూషణలాడు వదరబోతుల వలె వారు నా మీద పండ్లు కొరికిరి. ప్రభువా, నీవెన్నాళ్ళు చూచుచు ఊరకుందువు? వారు నాశనము చేయకుండా నా ప్రాణమును రక్షింపుము. నా ప్రాణమును సింహముల నోటి నుండి విడిపింపుము. అప్పుడు మహా సమాజములో నేను నిన్ను స్తుతించెదను, బహుజనులలో నిన్ను స్తుతించెదను. నిర్హేతకముగా నాకు శత్రులైన వారిని నన్ను గూర్చి సంతోషింపనీయకుము. నిర్నిమిత్తముగా నన్ను ద్వేషించు వారిని కన్నుగీటనీయకుము. వారు సమాధానపు మాటలు ఆడరు. దేశమందు నెమ్మదిగానున్న వారికి విరోధముగా వారు కపటయోచనలు చేదురు. నన్ను దూషించుటకై వారు నోరు పెద్దదిగా తెరచుకొనుచున్నారు. ఆహా, ఆహా, ఇప్పుడు వాని సంగతి మాకు కనబడినదే అనుచున్నారు. యెహోవా, అది నీకే కనబడుచున్నది కదా, మౌనముగా ఉండకము. నా ప్రభువా, నాకు దూరముగా ఉండకము. నాకు న్యాయము తీర్చుటకు మేలుకొనుము. నా దేవా, నా ప్రభువా, నా పక్షమున వ్యాజ్యమాడుటకు లెమ్ము. యెహోవా నా దేవా, నీ నీతిని బట్టి నాకు న్యాయము తీర్చుము. నన్ను బట్టి వారు సంతోషింపకుందురుగాక.
ఆహా, మా ఆశ తీరెను అని మనస్సులో వారు అనుకొనకపోవుదురుగాక. వాని మింగివేసితిమని వారు చెప్పుకొనక యుందురుగాక. నా అపాయమును చూచి సంతోషించు వారందరూ అవమానమునొందుదురుగాక, లజ్జ పడుదురుగాక. నా మీద అతిశయపడువారు సిగ్గుపడి అపకీర్తి పాలగుదురుగాక. నా నిర్దోషత్వమును బట్టి ఆనందించువారు ఉత్సాహధ్వని చేసి సంతోషించుదురుగాక. తన సేవకుని క్షేమమును చూసి ఆనందించుచు యెహోవా ఘనపరచబడునుగాక అని వారు నిత్యము పలుకుదురు. నా నాలుక నీ నీతిని గూర్చియు నీ కీర్తిని గూర్చియు దినమెల్లా సల్లాపములు చేయును. ఆమెన్. ప్రభునందు ప్రియదేవుని పిల్లరా, చదువుకున్న లేఖ నిమిత్తమై ప్రార్థన చేద్దాం. దయగలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, గొప్ప దేవానికి వందనాలయ్యా. చదువుకున్న ఈ లేఖన భాగాన్ని మా కొరకు దీవించండి. ప్రతి ఉదయమున నీ లేఖనాలను ధ్యానం చేసే భాగ్యం ఇచ్చినందుకే స్తోత్రాలు. ఘనత మహిమా ప్రభావాలు మీకే ఆరోపిస్తూ నాయనా, ఈ లేఖన భాగంలో నుండి కొన్ని ఆత్మీయ పాఠాలు మీరే మాకు బోధించి నేర్పించమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. ప్రభువునందు ప్రియ దేవుని పిల్లారా, గతించిన నిన్నటి దినాన మనం ధ్యానం చేసినట్లుగా దేవుడు తన విశ్వాసుల పక్షాన ఆయన పోరాడతాడు, తన విశ్వాసుల పక్షాన నిలబడతాడు అని మనం ధ్యానం చేశాం. 35వ దావీదు కీర్తనలో దేవుడు తన ప్రజల పట్ల, తన విశ్వాసుల పట్ల, తన యందు నమ్మికించిన వారి పట్ల మరి స్పష్టమైనటువంటి మరి విజయాన్ని, స్పష్టమైనటువంటి మరి ఆ యొక్క దేవుని యొక్క ఉద్దేశాన్ని నెరవేర్చుకుంటాడు అని, దేవుడు తన విశ్వాసుల పక్షమున పోరాడుతాడు అని, నా పక్షమున పోరాడు అని భక్తుడైన దావీదు ప్రార్థించగలిగినాడంటే దేవుడు మన పక్షాన పోరాడుతూ ఉన్నాడని ఆయన గుర్తించగలిగాడు. ఈ దినాన్న మనం చూసినట్లయితే ఎవరు మన పక్షాన పోరాడుతూ ఉన్నారో, ఎవరు మన పక్షమున వ్యాజ్యమాడుతూ ఉన్నారో గ్రహింపని ప్రజలుగా నేటి క్రైస్తవ సమాజం మరి ఉండి ఉన్నది. ప్రిదేన్ పిల్లారా, మరి ఆ రీతిగా మనం చూసినట్లయితే దేవుడు మన పక్షమున పోరాడుతూ ఉన్నాడు. తన ప్రజలైన తన విశ్వాసులైన వారి పక్షమున ఆయన పోరాడుతూ ఉన్నాడు.
మనం అనుకుంటా ఉన్నాం దేవుడు నా పక్షమున లేడు అని, దేవుడు నా పక్షమున వ్యాజ్యమాడటం లేదు అని. కానీ దేవుడు ఏం చేస్తూ ఉన్నాడో తెలుసా? తన పిల్లలైన వారి పక్షమున ఆయన నిత్యము ఎదురాడుచు పోరాడుతూ ఉన్నాడు. ఎవరితో తెలుసా? ఈ లోకాధికారి అయిన అపవాదితో. అపవాది బాణాలు నీకు తగలకుండా అనేకములు ఆయన చేతులు అడ్డుపెట్టి వాటిని పక్కకు పోయేటట్లుగా చేస్తూ ఉన్నాడు. ప్రిదేని పిల్లారా, దేవుడే నీ పక్షమున పోరాడాలి అని అంటే, దేవుడు నీ పక్షమున పోరాడుతున్నాడని నువ్వు గ్రహించాలి అని అంటే, నీవు దేవునితో అంటుకట్టబడాలి. దేవుని సహవాసంలోనికి నీవు రావాలి. దేవుని సహవాసము నీవు నిత్యము కలిగి ఉన్నట్లయితే ఆ సంగతిని నీవు ఎరగగలవు. ప్రిదేని పిల్లలారా, మరి ఆ రీతిగా నీవు దేవుని సముఖములో, దేవుని సన్నిధిలో ఆయనతో అంటగట్టబడిన మరి ద్రాక్షవల్లిలా నీవు ఉన్నావా? అయితే భక్తుడైన దావీదు చేసినటువంటి ఈ ప్రార్థన నీవు కూడా చేయాలి. దేవా, మరి నా శత్రువులు నా మీద లేస్తూ ఉన్నారు, నా శత్రువులు నన్ను చూసి వారు తమ రొమ్ము కొట్టుకొనుచున్నారు. హాహా, వాడి పని అయిపోయింది, వాడి భక్తి వాడిని రక్షించలేదు, వాని దేవుడు వాడిని విడిచిపెట్టేశాడు, కాబట్టి ఇక మేము ఆయన మీద పడతాం, మేలు చేశాడు అనుకుంటున్నాడు, దానికి ప్రతిగా కీడు చేయాలనుకుంటున్నా అని ప్రజలు భక్తుడైన దావీదుని గురించి మాట్లాడుకుంటూ ఉన్నారు. వారిని చంపేస్తాము, వారిని లేకుండా చేస్తాము, వాని నామము భూమి మీద లేకుండా చేస్తాము అని శత్రువులు మూకమ్మడిగా దాడి చేయటానికి ప్రయత్నం చేస్తూ ఉంటే ఆయన ఏం చేస్తున్నాడో తెలుసా? దేవా, నా శత్రువులు మరి ఇలా మాట్లాడుతూ ఉన్నారు, నేను మేలు చేసి నేను వారిని ఆదుకున్నాను, ఆపత్కాలంలో వారిని ఆదుకున్నాను, వారి శ్రమ నా శ్రమగా నేను అనుభవించాను, వారి కోసము మరి నేను విజ్ఞాపన చేశాను, అయితే వారు నన్ను శత్రువునిగా భావిస్తా ఉన్నారు. మరి వారి వారి తలంపులలో నన్ను లేకుండా చేయాలని వారు చూస్తూ ఉన్నారు. నేను వారికి మేలు చేశా, వారు నాకు కీడు చేయాలని ఆశపడతా ఉన్నారు, నన్ను తరుముతా ఉన్నారు, నన్ను గేలి చేస్తూ ఉన్నారు. ప్రభా, ఎన్నాళ్ళు మరి నాకు సహాయం చేయకుండా ఉంటావు? నీవెన్నాళ్ళు చూచుచూ ఊరుకుంటావు? నాశనం చేయకుండా నా ప్రాణాన్ని రక్షించు, నా ప్రాణాన్ని సింహముల నోట నుండి విడిపించు. సింహములు ఏ రీతిగా అయితే మరి ఆహారం కోసం మరి పోరాడతావో అలాగున నా ప్రాణము కోసం నా శత్రువులైన వారు నన్ను చుట్టుముట్టి ఉన్నారు. కాబట్టి నన్ను రక్షించు, నీ హస్తమును చాపి నన్ను తప్పించు అని భక్తుడు ప్రార్థిస్తూ ఉన్నాడు. మేలు చేస్తే వారు ప్రతిగా ఏం చేస్తూ ఉన్నారండి? కీడు చేస్తూ ఉన్నారు. ప్రియదేవుని పిల్ల, నేటి సమాజం కూడా అలాగనే ఉంది. మేలు చేసిన వారిని మేలు మరిచిపోయి కీడు చేయుటకు పరిగెడుతూ ఉన్న సమాజం నేటి సమాజం అంతా ఈ రీతిగానే ఉంది. కాబట్టి ఆనాడు దావీదు మరి తన పొరుగువారైనటువంటి వారికి అనేక మందికి ఆయన మేలు చేశాడు. ఆయన వారి ఆపదలలో వారిని ఆదుకున్నాడు, వారికి అవసరతలో వారికి చేయూతనిచ్చాడు, మరి కష్టాలలో ఉన్నప్పుడు వారి కోసం ప్రార్థన చేశాడు, వారు ధనహీనులుగా ఉంటే ధనాన్ని ఇచ్చాడు. మరి అన్ని రకాలుగా ఆయన ఆదుకుంటే, మేలులతో వారిని నింపితే చివరికి ఆయనకి ఏమి ఎదురైందండి? కీడు చేయాలని తలంచారు. ఆయనను భూమి మీద లేకుండా చేయాలని మరి శత్రువులు శత్రువులుగా మరి గుంపులు గుంపులుగా కూడి ఆయన మీదకి వచ్చారు. ప్రియదేవుని పిల్లారా, అలాగున్న శత్రువులందరూ కూడి కీడు చేయటానికి తన మీదకు వచ్చిన భక్తుడైనటువంటి దావీదు భయపడలా, తన యొక్క భక్తి జీవితాన్ని విడిచిపెట్టలా, సమస్తమును తన పక్షమున పోరాడునటువంటి దేవుని మీద మరి వేసి ఉన్నాడు. కాబట్టి కీడునకు ప్రతిగా మేలునకు ప్రతిగా కీడు చేస్తా ఉన్నారేమో భయపడకు, సమస్తమును దేవుని మీద వేయి, నీ పక్షాన పోరాడువాడు ఆయనే. కాబట్టి ప్రియదేవుని పిల్లారా, దావీదు భక్తునికే మేలునకు కీడు ఎదురైతే నీవెంత, నీ మేలు ఎంత అని ఆలోచన చేస్తే అది చిన్నదే. కాబట్టి దావీదు భక్తునకు కలిగినటువంటి ఈ శ్రమ ఒకవేళ నీ జీవితంలో ఉందేమో, నిన్ను నువ్వు పరిశీలన చేసుకో, నిన్ను నువ్వు తగ్గించుకో. దేవుని సన్నిధిలో దేవుడే నీ పక్షాన పోరాడుతూ ఉన్నాడని, నీవు మేలు చేస్తే కీడు చేసేవారు ఎక్కువైపోయారని భయపడకుండా ప్రభువుకు అప్పచెప్పు. ప్రభువు నీ పక్షాన పోరాడతాడు, నీకు నెమ్మదిని దయచేస్తాడు. ఆనాడు మరి భక్తుడైన దావీదునకు కలుగు చేసిన నెమ్మది, ఆయనకు చేసిన సహాయము దేవుడు నీకు కూడా చేస్తానంటున్నాడు. ఆ రీతిగా ప్రార్థన చేసేటువంటి దేవుని పైన ఆధారపడేటువంటి మనసు నీకుందా? అయితే నాతో కలిసి చిన్న ప్రార్థన చేయి. దయగలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, సజీవుడు అయిన దేవా, మాట్లాడే దేవా, నీ ఘనమైన ఉన్నతమైన నామానికి స్తోత్రాలునైనా. అయ్యా, నీ భక్తుడు ఎంతో మేలు చేస్తే మేలునకు ప్రతిగా కీడు చేయాలని ఆనాటి సర్వ సమాజము ఆయన మీదకి లేచింది. అవును దేవా, ఈ రోజున మేము మేలు చేస్తే మాకు కీడు ఎదురవుతా ఉంది నాయన, మేము మంచి చేయాలని చూస్తే మాకు చెడు ఎదురవుతా ఉంది నాయన. నీ సువార్తను ప్రకటించాలని మేము చూస్తే ఇదిగో మత ఉన్మాదముతో లేచినటువంటి అపవాది శక్తులనైనా లేస్తూ ఉన్నారు నాయన. ఈ దినాన్న తండ్రి, ఇదిగో ఎందరైతే మేలుకు కీడును అనుభవిస్తూ ఉన్నారో వారందరినీ నైనా మేలు నుండి నాయన కీడు నుండి తప్పించమని, అయా మేము కీడులో పడకుండా మేలుతో నింపడానికి, మేలుతో నింపబడటానికి కృప చూపమని ఎందరైతే ప్రార్థన చేస్తూ ఉన్నారో వారి ప్రార్థనను అంగీకరించండి. ఇదిగో తండ్రి, భక్తుడు ఏ రీతిగా అయితే నాయన ప్రతి సమస్యను నీ పాదాల చెంత పెట్టాడో నాయన, ఇదిగో నీవే నా పక్షమున పోరాడువాడని గుర్తించగలిగాడు. అలాంటి గుర్తింపు మనస్సును నీ పిల్లలైన వారందరికీ అనుగ్రహించి నీవే మహిమా ఘనత ప్రభావం పొందుకోమని, ఏదైనా అయినా మేము చేయు పనులన్నిటి మీద మీ కనుదృష్టి ఉంచి మీ దూతల కాపుదలను గ్రహించి మీరే మహిమ పొందుకోమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి. Amen, amen, amen.